ఆషాఢ మాసంలో పెళ్ళైన ఆడపిల్లలు తమ పుట్టింటికి ఎందుకు వెళ్ళాలి? ఆషాఢ మాసానికి ఆడపిల్లలకి బోనాల పండుగకి ఉన్న సంబంధం ఏంటి? ఈ క్వశ్చన్కి ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తాను, వినండి. దీని వెనక తరతరాలుగా చెప్పబడుతున్న ఒక పెద్ద స్టోరీ ఉంది. సింపుల్ వర్డ్స్లో మీకు చెప్తాను, వినండి. శివపార్వతులకు ఉన్న పిల్లలను ప్రమదగణాలు అని అంటారు. వీళ్ళంతా కేవలం పరమశివుని శక్తి ఆధారంగానే పుట్టారు. అయితే ఒకరోజు పార్వతీదేవికి భూమి మీద ఉండే మనుషుల్లాగా 9 నెలలు కడుపులో మోసి పిల్లల్ని కనాలి అని ఆశ పుడుతుంది. ఒకరోజు శివపార్వతులు ఇద్దరు ఒక సరస్సు ఒడ్డున కూర్చొని ఉన్నప్పుడు పార్వతీదేవి, స్వామి, నాకు మనుషులలాగానే 9 నెలలు కడుపులో మోసి పిల్లల్ని కనాలి అనిపిస్తుంది అని చెప్తుంది. అప్పుడు శివుడు, దేవి, ఒక ఆడదానిగా నీకు ఆ కోరిక పుట్టడం అనేది సహజమే, కానీ భూమి మీద ఉన్న మనుషుల్లాగా ఒక బిడ్డను 9 నెలల పాటు కడుపులో మోయడం చాలా కష్టం. ఆ తర్వాత ఆ బిడ్డను కనేటప్పుడు వచ్చే నొప్పిని భరించడం ఇంకా కష్టం. నువ్వు ఆ నొప్పిని భరించడం నేను చూడలేను, అందుకే వద్దు అని చెప్తాడు. ఇక పార్వతీదేవి శివుడి మీద అలిగింది. ఇక శివుడు నేను కూడా చేసేదేమి లేక సరే అంటాడు. అయితే కప్ప ముట్టుకొని స్వచ్ఛమైన నీరు, తుమ్మిద ముట్టుకొని స్వచ్ఛమైన పువ్వు నాకు సమర్పించినప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది అని శివుడు చెప్తాడు. అది విన్న పార్వతీదేవి సంతోషిస్తుంది. తర్వాత శివుడు ఆ వరం నెరవేరకూడదు అని తన నాలుక మీద అబద్ధమని బీజాక్షరాలు రాసుకుంటాడు. అలా రాసుకుంటే ఆ కోరిక నెరవేరదు అనుకుంటాడు. మరోవైపు శివుడు చెప్పినట్టుగానే అంత స్వచ్ఛమైన పువ్వులు, అంత స్వచ్ఛమైన నీరు ఎక్కడ దొరుకుతాయి అని పార్వతీదేవి ప్రపంచమంతటా గాలిస్తుంది. పార్వతీదేవి బాధను చూడలేక శివుడు ఒక జంగమయ్య రూపంలో కనిపించి కొబ్బరికాయలో ఉండే నీళ్లు ఏ జీవి తాగనంత స్వచ్ఛంగా ఉంటాయని, దానిలో ఉండే పువ్వు తుమ్మెదలో వాలనంత స్వచ్ఛంగా ఉంటుందని ఒక కొబ్బరికాయని తీసుకువెళ్ళి శివుడికి ఇవ్వమని పార్వతీదేవికి చెప్తాడు. అయితే వెంటనే సంతోషంతో పార్వతీదేవి ఒక కొబ్బరికాయను తీసుకొని శివుని దగ్గరికి వెళ్తుంది. అప్పటికే పార్వతీదేవి గర్భవతి అవుతుంది. నేను లేకుండానే నువ్వు గర్భవతి ఎలా అయ్యావు అని శివుడు పార్వతీదేవిని అనుమానించాడు. అగ్ని పరీక్షకు సిద్ధమవ్వమంటాడు. పార్వతీదేవి వంటి గొప్ప దేవతను కాల్చడానికి అగ్నిదేవుడు కూడా ధైర్యం చేయలేకపోతాడు. అప్పుడు అగ్ని ప్రవేశం కోసం ఏర్పాటు చేసిన చితిని శివుడు తన మూడవ కన్ను తెరిచి కాలుస్తాడు. అందులో అగ్ని ప్రవేశం చేసిన పార్వతీదేవికి ఆ మంటల్లో ఉండగానే ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆమె తన తల్లి శరీరాన్ని కాలకుండా కాపాడడానికి తన శరీరంతో పార్వతీదేవి శరీరాన్ని పూర్తిగా చుట్టేస్తుంది. ఇంకప్పుడు పార్వతీదేవికి ఏమవ్వదు. అగ్ని ప్రవేశం చేసినప్పుడు పార్వతీదేవికి ఏమి కాలేదు కాబట్టి ఆమెను పుణ్యస్త్రీగా భావించి పార్వతీదేవిని మరియు ఆ పుట్టిన పాపని కైలాసానికి తీసుకుని వెళ్తాడు. మంటలో కాలడం వల్ల ఆ పాప శరీరం నల్లగా మారుతుంది. శరీరం నల్లగా ఉండటం వల్ల ఆ పార్వతీదేవి ఆ పాపకి నల్లపోచమ్మ అని పేరు పెడుతుంది. కానీ ఆ పాప శరీరం నల్లగా ఉండడం శివునికి నచ్చలేదు. ఒకరోజు పార్వతీదేవి నిద్రపోతున్న సమయంలో శివుడు ఆ పాపని తీసుకెళ్లి భూమి మీద ఉన్న ఒక అడవిలో వేప చెట్టు కింద వదిలేస్తాడు. తర్వాత అదే పోలికతో ఉన్న ఒక ఆడపిల్లను సృష్టిస్తాడు. ఆ పాపకి కాలిన గాయాలు ఉండకుండా శరీరం ఎర్రగా ఉండేలా సృష్టిస్తాడు. నా శక్తుల ద్వారా పాపకు కాలిన గాయాలని తొలగించాను అని పార్వతీదేవికి చెప్తాడు. ఇద్దరు పిల్లలు పెరిగి పెద్దవుతారు. పార్వతీదేవి ఎర్రపోచమ్మను అల్లారముద్దుగా పెంచుకుంటుంది.
మరోవైపు నల్లపోచమ్మ భూమి మీద అడవుల్లో చాలా కష్టాలు పడుకుంటూ పెరుగుతుంది. తినడానికి ఆహారం దొరకక జంతువులను వేటాడి వాటిని తినేది. దీనివల్ల ఆ దేవతకి మాంసం తినడం అలవాటయింది. అందుకనే అమ్మవారికి జంతువులను బలిస్తారు. 14 సంవత్సరాలు గడిచిన తర్వాత శివుడు ఎర్రపోచమ్మకి పెళ్లి ఏర్పాటు చేస్తాడు. అప్పుడే నల్లపోచమ్మకి జరిగిన విషయమంతా తెలుస్తుంది. దీంతో తన తండ్రి అయిన శివుడికి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నల్లపోచమ్మ కైలాసానికి బయలుదేరుతుంది. కైలాసానికి వెళ్లే ముందు ఆమె శివుని రూపాన్ని ధరించింది. ఒక పెద్ద త్రిశూలాన్ని తీసుకొని కైలాసానికి వెళ్ళి శివుని ఎర్రపోచమ్మతో పాటు ఇంకొక కూతురు కూడా ఉంది అని తన గురించి అందరికీ చెప్తుంది. ఈ విషయం పరమశివుని వరకు చేరుకుంటుంది. వెంటనే శివుడు ఆమె దగ్గరికి వచ్చి, నువ్వు ఎవరు, నా రూపంలో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని శివుడు అడుగుతాడు. ఆమె కూడా తిరిగి శివుణ్ణి అలాగే అడుగుతుంది. దీంతో శివునికి చాలా కోపం వచ్చి అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం వల్ల సృష్టి మొత్తం స్తంభించిపోయింది. అప్పుడు శివుని రూపంలో ఉన్న నల్లపోచమ్మ ఎగిరి శివుని భుజం పైన తన్నుతుంది. శివుడు కింద పడిపోతాడు. ఇక నల్లపోచమ్మ ఉగ్రరూపం దాల్చింది. చేతులు పెద్ద పెద్ద కళ్ళతో ఉగ్రతాండవం చేస్తుంది. ఆవిడను చూడడానికి శివుడు రెండు కళ్ళు సరిపోక మూడవ కన్ను కూడా తెరుస్తాడు. అప్పుడు ఆమె పరిగెత్తుకుంటూ శివుని దగ్గరికి వచ్చి శివుని గుండె పైన కాలు పెట్టి శివుని నాలికను బయటికి లాగి నాలిక పైన శివుడు రాసుకున్న అబద్ధం అనే అక్షరాన్ని చెరిపేసి తర్వాత ఆమె కథను శివునికి వివరిస్తుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం శివుడు చౌదాలమ్మ తల్లి అనే దేవతను ధర్మ సంస్థాపన కోసం పార్వతీదేవి కడుపున బిడ్డగా పుట్టమని అడిగాడు. అలా పుడితే నాకు ఏమి ఇస్తారు అని శివునిని అడిగింది. అప్పుడు శివుడు నా శక్తిలో సగం శక్తిని నీకు ఇస్తాను అని చెప్పాడు. దానికి సంతోషించిన చౌదాలమ్మ తల్లి సరే అని అంటుంది. ఆ మాట ప్రకారమే పార్వతీదేవి కడుపులో పాపగా పుట్టింది. శివుని శక్తుల్లో సగం శక్తులను పొందింది కాబట్టే అగ్ని పరీక్షల్లో పార్వతీదేవి శరీరం కాలకుండా కాపాడింది. ఇప్పుడు కూడా శివునితో సమానంగా పోరాడగలిగింది. ఈ విషయం తెలుసుకున్న శివుడు తన చేసిన తప్పులన్నిటినీ అర్థం చేసుకుంటాడు. నల్లపోచమ్మను కూడా తన కూతురిగానే స్వీకరిస్తాడు. ఆ రోజు ఆషాఢమాసం మొదటి రోజు నా కూతురు నా దగ్గరికి వచ్చిన సందర్భంగా ఈ రోజు ఒక పెద్ద పండుగ జరుపుకుంటాను అని అందరికీ చెప్తాడు. తన కూతురిని నెల రోజులు తన దగ్గరే ఉంచుకొని తృప్తిగా తనకు నచ్చిన ఆహార పదార్థాలను వండి పెడతాడు. దీనికి గుర్తుగానే మనం బోనాల పండుగ జరుపుకుంటాము. అండ్ అందుకోసమే కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళని ఆషాఢ మాసంలో పుట్టింటికి రమ్మంటారు. నెల రోజుల పాటు వాళ్ళని బాగా చూసుకుంటారు. సో ఇదండి బోనాల వెనుక మరియు ఆషాఢ మాసం వెనుక ఉన్న స్టోరీ.